సమాజంలో ఎస్సీ, ఎస్టీలు తమ హక్కులపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని సీఐడీ డీఎస్పీ కోటారెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా అల్లూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఎస్సీ, ఎస్టీ చట్టాల ఒకరోజు అవగాహన వర్క్షాప్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఎస్సీ, ఎస్టీలకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి తెలియకపోవడంతో చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. వాటిపై పూర్తి అవగాహన కల్పించడంతో పాటు వారికి ప్రభుత్వం చేయవలసినటువంటి బాధ్యతలను కూడా గుర్తు చేశామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ చట్టాలపై, హక్కులపై అవగాహన కలిగి ఉంటే అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. అనంతరం విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో Kavali DSP Sridhar, CI Paparao, Alluru SI Kishore Babu, మండల విద్యాశాఖ అధికారి రవీంద్రనాథ్, ఎస్సీ, ఎస్టీ కుల సంఘ నాయకులు పోలయ్య, సాల్మన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నమస్కారాలు. ఈరోజు అల్లూరు మన మండలంలో అల్లూరు హెడ్ క్వార్టర్లో ఎస్టీల మీద అవగాహన సదస్సు, వాళ్ళ హక్కులు, చట్టం యొక్క దీని గురించి ఎస్సీ ఎస్టీ ప్రివెన్షన్ అవగాహన కలగజేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన కావలి డిఎస్పీ గారు శ్రీధర్ గారు, మిగతా నాయకులు, ఇక్కడ ఉండే అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా రావడం జరిగింది. కార్యక్రమం అవగాహన వాళ్ళకు వాళ్ళ హక్కులు ఏంటి, రాజ్యాంగబద్ధంగా కల్పించిన హక్కులు, మరి చట్టాలకు వాళ్ళకు ఉండే ప్రొటెక్షన్స్ ఏంటి, రక్షణలు ఏంటి అనేది కూడా అవగాహన కలగజేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. మన డీజీపీ గారైన శ్రీ ద్వారకా తిరుమల ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మన సిఐడి అడిషనల్ డీజీ గారైన శ్రీ రవిశంకర్ అయ్యన్నార్ గారు ఐపీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, అవగాహన సదస్సులు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.